ముఖ్యంగా Sri Vinayaka Foundation వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈయన సుబ్బరాయుడు, ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గం, మైదుకూరు నియోజకవర్గం అయ్యవారిపల్లె, చాపాడు మండలంలో అయ్యవారిపల్లె చాలా మారుమూల గ్రామము. ఆయన ఆటో తోలుకుంటా ఇద్దరు పిల్లలను భార్యను సాక్కుంటా ఈ ఇంట్లో ఉండేవాడు. ఎక్కడో ఆటో తోలుకుంటా పోవడంలో అప్పుడు బ్రెయిన్ డెడ్ రావడంలో అక్కడనే పడిపోయినాడు. ఎవరో చూసి అతన్ని తీసుకురావడం జరిగింది. తెచ్చి హాస్పిటల్కి పోయేదానికి ఈమెకు చాలా దీనస్థితి అనమాట. కార్పొరేట్ హాస్పిటల్కి పోయలేక ఆ ఉండే డబ్బులు, బంగారు ఏదేదో డబ్బులు అంతో ఇంతో ఎగబెట్టుకునే డబ్బులు అంతా ఆటో తోలుకుంటూ ఉండేంత అవి చేసుకొని తిండి లేదు. ఆమె పని పోయి పిల్లలను సాక్కుందామంటే పని పోయేదానికి కూడా ఆయన దగ్గరే ఉండాలి, ఆయనకు సేవ చేసుకోవాలి. ఒంటికి దొడ్డికి కదలడము అన్నీ కూడా చేసుకోవడంలో చాలా దీనస్థితిలో ఏర్పడిపోయింది. సార్ ఏదో బాగలేదని వచ్చినప్పుడు ఏమంటే ఇట్లా పని సార్ అని పట్టుకొని గోడ కూడా ఏడ్చడం జరిగింది. సార్ కొంచెం సాయం చేస్తా. ఒకసారి సెల్లు ఆన్ చేస్తే వినాయక ఫౌండేషన్ అని ఒక అది రావడం జరిగింది. సేవా కార్యక్రమం చేస్తారని తెలియడం జరిగింది. వెనకమ్మడే వాళ్ళ నెంబర్ తీసుకొని గోపాలకృష్ణయ్య వినాయక ఫౌండేషన్ అది ఆయనకు ఫోన్ చేయడం జరిగింది. అన్న ఇట్లా పని చాలా దీనస్థితిలో ఉన్నది, ఒక కుటుంబము రోడ్డున పడే స్థితికి వచ్చేసింది, ఇంకా తినేదానికి తిండి లేదు, కట్టుకునేదానికి బట్ట లేదు, వాళ్ళ పరిస్థితి వేరుగా ఉంది, నా వంతు సాయం నేను ఏదో ట్యాబ్లెట్ల వరకు చేస్తున్నా, నా వల్ల కాలేదు అని వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి సరే అన్న చేస్తాంలే అని ఈరోజు ఓపిగ్గా ఈ టయానికి వచ్చి రోడ్డు అక్కడ యాన్న దువ్వూరు నుంచి రోడ్డు తెలియకుండా అడుగుతా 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 వచ్చి ఈరోజు ఏ మహానుభావుడు ఆయన హైదరాబాద్లో ఉండి శ్రీనివాసులు అవి ఉండి ఆయనకు ఫౌండేషన్ వాళ్ళకి తెలియజెప్పడము, ఆయన వాళ్లకు ఇవ్వడము, వాళ్ళు ఇంత ఓపికగా మొత్తం 3 రైస్ మూటలు, 2 నూనె ప్యాకెట్లు, మొత్తం అన్ని ఏమైతే ఆ కుటుంబానికి అవసరమో కొబ్బరి, ఉప్పు, బ్యాళ్ళు, బెల్లము, మొత్తం ఉల్లిగడ్డలు, కూరగాయలతో కూడా తీసుకురా, బొరుగులు తీసుకొచ్చి ఈరోజు అంత ఓపిక ఇవ్వడం జరిగింది. అది చాలా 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 రుణపడి ఉన్నాము వినాయక ఫౌండేషన్ వాళ్ళకి. ఎందుకంటే చెప్పిన తక్షణమే స్పందించి వాళ్ళు చేయాలా, చాలా దీనస్థితిలో ఉన్నారని చెప్పడం జరిగిందని చెప్పడంలో రావడం జరిగింది. ఎందుకు ఈరోజు వినాయక ఫౌండేషన్కు ధన్యవాదాలు చెప్పుకుంటున్నామంటే, పక్కన వాళ్ళు కూడా ఏమ్మా ఎట్టుంది మీ మొగునికి అని అడిగితే ఏదైనా సాయం అడుగుతారని అడగని స్థితిలో ఇప్పుడుండే సిచ్యువేషన్, ఇప్పుడుండే జనరేషన్ ఆ విధంగా తయారైపోయింది. ఏం అడిగినా కానీ ఏమన్నా ఉప్పు లేదు, బియ్యం లేదు, పడి పెట్టమంటారేమో అన్న భయంతో కూడా ఈ ఇప్పుడుండే సిచ్యువేషన్ తయారైంది. చెప్పిన తక్షణమే మేము ఉండాము అని ఈ విధంగా తీసుకొచ్చి ఇవ్వడం అనేది చాలా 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 రుణపడి ఉన్నాం వాళ్ళకు. ఎక్కడో ఆయన హైదరాబాద్లో శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. ఆయన చెప్పడము తక్షణమే వీళ్ళు ఇవన్నీ సేకరించి ఈరోజు తీసుకొచ్చి వాళ్ళకు కనీసం అంటే 3 బస్తాల రైసు, ఈరోజు ఒక పడి బియ్యం కూడా మనకు దొరకాలంటే కష్టంగా ఉన్న స్థితిలో ఇన్ని తీసుకొచ్చి ఇచ్చా అంటే మీకు చాలా రుణపడి ఉన్న ఆ కుటుంబం కానీ, ఈ చిన్న పిల్లలు చూడు, ఈ చిన్న పిల్లలు వీళ్ళకు గవర్నమెంట్ స్కూల్కు పోతే జరగాల, ఆ దాంట్లో కూడా పుస్తకాలకు కానీ పెన్నులకు కానీ లెక్కలేని స్థితిలో ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఆయనకు తల అయితే ఒప్పులొప్పులు 3 ఒప్పులుగా చీలిపోయింది. అది ఎట్నో దేవుని దయ వల్ల ఆయన బతకడము, ఆమెకు చాలా తాలిబొట్టు భగవంతుడు నిలబెట్టినాడు. అంతే, ఆ కుర్చీలో కూర్చోబెట్టి కడగడము, ఎత్తడము, దించడము, ఆమె స్థితి అయితే వేరుగా ఉంది. అట్లాంటి స్థితిలో ఈరోజు ఇన్ని తీసుకొచ్చి ఇచ్చినారంటే చాలా చాలా రుణపడి ఉన్నాము మీకు. అలానే ఈ శ్రీ వినాయక ఫౌండేషన్ వాళ్ళు కొన్ని వేల వేల సార్లు చూసినా నేను యూట్యూబ్లో కానీ ఎంతో మందికి ఎన్నో సహాయం చేస్తూ ఉన్నారు. అలాంటి వినాయక ఫౌండేషన్కు మనం అందరిమీ ఇంకా సహకరిస్తే వాళ్ళు ఎంతవరకైనా చేసేదానికి ముందుండారు. ఎక్కడైనా సరే, ఇదే కాదు, ఎక్కడ ఫుడ్ మిగిలితే రాత్రి 10 గంటలకు ఎక్కడైనా మ్యారేజ్ చేసుకొని ఫుడ్ మిగిలిందని ఫోన్ కొడితే 10 అయింది కదా మేము రాలేము, వర్షం వస్తుంది, పిడుగులు పడుతుంది అన్నీ కానీ వాళ్ళు వచ్చి ఆ సేకరించి ఎక్కడైతే బీద కుటుంబాలు ఉన్నాయో అక్కడ తీసుకుపోయి ఆ టైంలో ఓపికగా పెడతారంటే ఆ వినాయక ఫౌండేషన్ ఏ విధంగా స్థాపించినాడో కానీ, ఏ టైంలో స్థాపించినాడో కానీ దానికి రుణపడి ఉన్న ఆ వినాయకుడు అనే అతను, అతనికి ఆయుస్సు ఆరోగ్యాలు ఇంకా దండిగా మెండుగా ఇచ్చి ఇటు సేవా కార్యక్రమానికి ఎక్కువ పాల్గొనాలని ఆ భగవంతుని కాణిపాక వరసిద్ధి వినాయకుని కోరుకోవడం జరిగింది. మనలాంటి వాళ్ళు ఎవరైనా ఇట్లనే సహాయం చేస్తే వాళ్ళు ఎంతవరకైనా చేసేదానికి ఉన్నారు. కాబట్టి వినాయక ఫౌండేషన్ వారికి చాలా చాలా రుణపడి ఉన్నారు ఈ కుటుంబము. చాలా ధన్యవాదాలు సీనన్న, హైదరాబాద్లోనే మీకు ధన్యవాదాలు.